హాయ్ ఫ్రెండ్స్, ఎంత ఎక్సర్సైజ్ చేసినా బరువు తగ్గట్లేదా? కొద్ది దూరం నడిచినా ఆయాసం వస్తుందా? పీసీఎస్ సమస్య ఉందా? ఇండైజెషన్, బ్లోటింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? కీళ్ళ నొప్పుల సమస్య వేధిస్తుందా? ఒక్కసారి ఈ వీడియో చూడండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. గింజలు చిన్నగా ఉంటాయి, కానీ వాటి లాభాలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. చియా, సబ్జా, గుమ్మడి గింజలు, అవిస, పొద్దుతిరుగుడు గింజలు ఇది ఆరోగ్య విషయంలో డైమండ్స్ లాంటివి. అలాగే ఆకుకూరలు, సత్తుపిండి, కొబ్బరి నీళ్లు ఇవి మన డైట్లో ఎలా జోడించాలో, ఎప్పుడు తింటే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందామా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గింజలు మన శరీరానికి నేచురల్ మెడిసిన్స్ లాంటివి, కానీ మెడిసిన్స్ కి ఉన్న టైమింగ్ ఇక్కడ కూడా ఉంటుంది. సరైన సమయానికి సరైన గింజ తింటేనే అసలు లాభం తెలుస్తుంది. పొద్దుతిరుగుడు గింజలు ఉదయం బ్రేక్ఫాస్ట్ లో లేదా మధ్యాహ్నం స్నాక్స్ లో తీసుకోవడం మంచిది. ఇవి జుట్టు, చర్మానికి గ్లో ఇస్తాయి, స్ట్రెస్ తగ్గిస్తాయి. థైరాయిడ్ సమస్య ఉన్నవారికి ఇవి నేచురల్ సపోర్ట్ లాగా పనిచేస్తాయి. బ్లడ్ షుగర్ స్థాయిలను బ్యాలెన్స్ చేస్తాయి. హలీం గింజలు లేదా గార్డెన్ క్రెస్ సీడ్స్ ఎనీమియా తగ్గించడంలో చాలా టాప్ ప్లేస్ లో ఉంటాయి. హిమోగ్లోబిన్ ని పెంచుతాయి, ఎముకలకు బలాన్ని ఇస్తాయి. వీటిని రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే తీసుకోవాలి. మస్క్ మెలాన్ గింజలు ఇవి ప్రోటీన్ రిచ్ కాబట్టి వీటిని వర్కౌట్ తర్వాత లేదా మధ్యాహ్నం తీసుకుంటే మజిల్స్ కి బలాన్ని ఇస్తాయి. మెటబాలిజం వేగంగా పనిచేస్తుంది. స్కిన్ ఫ్రెష్ గా ఉంచడంలో సూపర్ లెవెల్లో ఉంటాయి. గుమ్మడి గింజలు మన గుండెకి మంచి ప్రొటెక్షన్. ఇవి ఈవినింగ్ స్నాక్స్ గా లేదా సలాడ్స్ పై చల్లి తినొచ్చు. మెగ్నీషియం ఎక్కువగా ఉండడం వల్ల గుడ్ స్లీప్ ఉంటుంది. ఎముకలు బలపడతాయి, జుట్టు, గోళ్లు ఆరోగ్యంగా ఉంటాయి. సబ్జా గింజలు లేదా బెసిల్ సీడ్స్ బాడీలో వేడిని తగ్గించి కూల్ చేస్తాయి. నీటిలో నానబెట్టి తీసుకోవాలి. కడుపు నిండుగా ఉంచుతాయి కాబట్టి వెయిట్ లాస్ కి బెస్ట్ సీడ్స్. ఎసిడిటీ, బ్లోటింగ్ సమస్యలుంటే ఈ సీడ్స్ తో దూరం అవుతాయి. చియా గింజల్లో ఫైబర్ ఎక్కువ. వీటిని రాత్రి నీటిలో నానబెట్టి ఉదయాన్నే తీసుకోవాలి. మంచి డైజెషన్ కోసం ఈ seeds great. Heart, brain health మెరుగవుతుంది. షుగర్ లెవెల్స్ ని బ్యాలెన్స్ చేస్తాయి. అవిసె గింజలు ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. హార్మోన్స్ బ్యాలెన్స్ చేయడంలో ఈ సీడ్స్ మించిన మెడిసిన్ లేదని చెప్పొచ్చు. వీటిని పెరుగులో కలిపి లేదా స్మూతీలో వేసుకొని ఉదయాన్నే తీసుకోవచ్చు. మంచి కొలెస్ట్రాల్ పెరిగి హార్ట్ హెల్దీగా ఉంటుంది. క్రమం తప్పకుండా ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఈ సీడ్స్ తీసుకుంటే నెల రోజుల్లో మీ బాడీ చాలా రికవరీ అవుతుంది. అన్నిటినీ ఒకేసారి తీసుకోవడం కంటే రోజు మొత్తం చిన్న చిన్న భాగాలుగా సీడ్స్ ని డైట్ లో జోడించుకొని తీసుకుంటే ఫుల్ బెనిఫిట్స్ అందుతాయి. మెడిసిన్ లా ఒక్కో టైంకి ఒక్కో టైప్ సీడ్స్ తీసుకుంటే అది మన శరీరానికి నేచర్ ఇచ్చిన కంప్లీట్ హెల్త్ కిట్ లాంటిది అవుతుంది. సీడ్స్ చూడటానికి చిన్నవే కానీ మహా పవర్ఫుల్ గా పనిచేస్తాయి. మీ డైట్ లో తప్పకుండా జోడించండి. మహిళల అందంలో జుట్టు, మెరిసే ముఖం కీలక పాత్ర కదా. అలాంటి పరిస్థితిలో మహిళలు తినే ఆహారంపై దృష్టి పెట్టాలి. ఆహారంలో తగిన పోషకాలు భాగంగా చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. సమతుల్యత ఆహారం తీసుకుంటే శరీరానికి సంబంధించి వ్యాధులు, ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి దూరంగా ఉండొచ్చు. మన రోజువారీ ఆహారపు అలవాట్లు మన ఆరోగ్యాన్ని బలంగా ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా నేటి కాలంలో చాలా మంది మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల్లో ఒకటి పీసీఓఎస్, పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్. ఈ సమస్యకు ప్రధాన కారణాలు ఇన్సులిన్ రెసిస్టెన్స్, శరీరంలో వాపు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అలాగే పేగుకు సంబంధించిన సమస్యలు. కానీ మంచి విషయం ఏంటంటే మనకు దగ్గరలోనే లభించే కొన్ని నేచురల్ ఆహార పదార్థాలు ఈ సమస్యలను పూర్తిగా తగ్గించగల శక్తివంతమైన పోషకాలను కలిగి ఉంటాయి. ఉదాహరణకు చియా సీడ్స్. వీటిలో omega three fatty acids, fibre, antioxidant సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఇన్సులిన్ స్థాయిలను బ్యాలెన్స్ చేయడమే కాకుండా డైజెషన్ ని బాగు చేస్తాయి. సత్తు అంటే సహజమైన ప్రోటీన్ ట్రెజరీ. ఇది తేలికగా జీర్ణమవుతుంది, అలాగే ఎక్కువసేపు సంతృప్తిగా ఉంచుతుంది. అందువల్ల హార్మోనల్ స్థాయిలపై పాజిటివ్ ప్రభావం చూపుతుంది. సత్తు అంటే చనా లేదా ఇతర పప్పుల ధాన్యాల పిండి. ఇది బలవర్ధకమైన ఆహారం. మన రోజువారీగా తినాల్సిన ఆకుకూరలు, మన ఆకుకూరలు ఎక్కువ తినాలి అన్నమాట నిజంగానే ఆరోగ్య రహస్యం. వీటిలో విటమిన్లు, మినరల్స్ మాత్రమే కాకుండా శరీరంలో వాపును తగ్గించే పెట్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. ఇవి పీసీఓఎస్ ఉన్న మహిళలకు నేచురల్ మెడిసిన్ అని చెప్పొచ్చు. కొబ్బరి నీళ్లు శరీరానికి తక్షణ హైడ్రేషన్ ఇస్తాయి. పొటాషియం, ఎలక్ట్రోలైట్స్ సమృద్ధిగా ఉండడంతో పాటు శరీరంలోని టాక్సిన్స్ ను బయటకు పంపిస్తాయి. దీనివల్ల శక్తి నిల్వ ఉంటుంది, హార్మోన్ల బ్యాలెన్స్ బాగుంటుంది. అలాగే బెర్రీలు, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, రాస్బెర్రీ వంటి ఫ్రూట్స్, ఇవి యాంటీ ఆక్సిడెంట్స్ నిండి ఉండటం వల్ల శరీరంలోని వాపుని తగ్గిస్తాయి. అలాగే రక్తంలో షుగర్ స్థాయిని బ్యాలెన్స్ చేస్తాయి. ఈ ఆహారాలను మన రోజువారీ జీవితంలో చేర్చుకోవడం ద్వారా పీసీఓఎస్ మూల కారణాలను సర్దుబాటు చేసుకోవచ్చు. ఉదయం లేవగానే గ్లాస్ నీటిలో చియా గింజలు నానబెట్టి తాగడం, మధ్యాహ్న భోజనంలో ఆకుకూరలు ఎక్కువగా చేర్చుకోవడం, సాయంత్రం స్నాక్స్ గా సత్తు డ్రింక్స్ తీసుకోవడం, అలసటగా అనిపించినప్పుడు కొబ్బరి నీళ్లు తాగడం, రాత్రి భోజనం తర్వాత బెర్రీలు తినడం చేసి చూడండి. అద్భుతమైన మార్పులు చూస్తారు. మొత్తానికి పీసీఓఎస్ అనేది కేవలం మందులతో నియంత్రించలేం. సరైన జీవనశైలి, సరైన ఆహారం, అలాగే మానసిక ప్రశాంతత ఉన్నప్పుడే దీని మీద గెలవచ్చు. చియా, సబ్జా, గుమ్మడి గింజలు, అవిస, పొద్దుతిరుగుడు గింజలు, సత్తు, ఆకుకూరలు, కొబ్బరి నీళ్లు, బెర్రీలు మన శరీరానికి మేలు చేస్తాయి. కానీ గుర్తుంచుకోండి, సీడ్స్ తీసుకున్నప్పుడు ఏమైనా శరీరంలో కాంప్లికేషన్ వస్తే ఆపేయండి. సహజంగా ఎలాంటి కాంప్లికేషన్స్ రావు. ఒకవేళ మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి వస్తే డాక్టర్ సలహా తీసుకోండి. దొరికింది కదా అని ఎక్కువగా తీసుకుంటే కడుపు నొప్పి, ఉబ్బరం, విరోచనాలు వంటి జీర్ణ సమస్యలు రావచ్చు. సీడ్స్ ని నానబెట్టి తీసుకోవడం వల్ల జీర్ణక్రియ సులభతరం అవుతుంది. హెల్తీగా ఉండండి, ఫిట్ గా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మీ దివ్య, Ravi reports.